Praise the Lord. విషాదకరమైన వార్త, అనేక అనుమానాలు, ఏదేం జరుగుతుందో తెలియని పరిస్థితులు చూస్తూ ఉన్నాం కదా. అసలు ఎక్కడ ప్రవీణ్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఎక్కడ, తను చనిపోయిన స్థలం ఎక్కడ, అసలు ఆ ప్రదేశం ఎలా ఉంది, ఆయన ఎన్ని గంటలకు అక్కడికి రావడం జరుగుతూ వచ్చింది, ఏమైనా సీసీటీవీ ఫుటేజ్ ఏమైనా ఉందా, అసలు ఆయన ఎక్కడికి వెళ్ళాడు, ఆ ప్రదేశంలో ఎన్ని ఎన్ని గంటలకు చనిపోయాడు అనేది ఒక గందరగోళమైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మూడున్నర గంటలకు, మధ్యరాత్రి మూడున్నర గంటలకు టోల్ గేట్లో తను దాటుతున్న దృశ్యాలు బైక్ మీద, రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీద మూడున్నర సమయమున, అది మ్యాక్సిమం పన్నెండు నుంచి నాలుగు గంటల మధ్యలో, అది ఏ సమయమో మనం భావించుకున్నట్లయితే కొంచెం ఇంకా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. తను బయలుదేరిన సమయాన్ని మూడున్నర మూడు గంటల అనే యొక్క కోణంలో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఒక్కడే ఒంటరిగా తను బయలుదేరాడు. ఆ ప్రదేశంలో అది ఒక హైవే రోడ్డు, రాజమండ్రి పెద్ద హైవే ఇది. ఒక పెట్రోల్ బంక్ ఉంది. ఆ పెట్రోల్ బంక్ ఎదురుగానే తను చనిపోయాడు. పెట్రోల్ బంక్ ఎదురుగానే ఆ యొక్క అడుగు జాడలు కానీ ముద్రలు కానీ ఏం పడలేదు. ఎలా చనిపోయాడు? ఆ బైక్ కూడా అలానే ఉంది, వెనక కొట్టిన పరిస్థితులు కనబడట్లేదు, ఎక్కడ ఏమి చల్లాచెదురైపోయి బండి ఎక్కడో దూరాన్ని పడినట్లు కనబడట్లేదు. ఆ బండి పక్కనే హెల్మెట్ కనబడతా ఉంది, బండి పక్కనే హెల్మెట్ కనబడతా ఉంది. ఆ బండి చుట్టూ బండికి మొత్తము రక్తపు మరకలు అంటుకున్నట్లుగా, ఆ ఇంజన్ ప్రాంతానికి కూడా రక్తం అట్లా అంటుకున్నట్లుగా కనబడుతున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఉదయం నుంచి ఇది కొన్ కంటిన్యూ కొనసాగుతుంది. చాలామంది దైవజనులు, దేవుని బిడ్డలైన వారు, చాలామంది John Wesley వారు కావచ్చు, తర్వాత ఇంకొంతమంది దైవ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో దేవుని కొరకు పరిచర్య చేస్తున్న వారు రోషము కలిగి అసలు ఇది ఏంటి మిస్టరీ అని చూడడానికి తీర్మానించుకున్నారు. ఒకవైపు మనం అనుకున్న భావ భావన ఏంటంటే, ఇప్పటికి కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది, మనం ఏం జరిగిందో ఇప్పుడైతే చెప్పలేము. కానీ మనం మాట్లాడుకున్న పరిస్థితి చూసినట్లయితే ఆ యొక్క తల తలకు ఎక్కడ గాయమైనట్లుగా కనబడట్లేదు.
ఇంకా ఎక్కడైనా విరిగినాయా అనేది ఇన్వెస్టిగేషన్లో రేపు ఉదయం ఎనిమిది గంట ఎనిమిది గంటలకు లేక తొమ్మిది గంటలకు అది రిపోర్ట్ రావచ్చు, పోస్ట్ మార్టం రిపోర్ట్. అయితే ఇక్కడ ఇక్కడి నుంచి ఇంతవరకు ఇక్కడ ఏదో కత్తితో నరికినట్లు కనబడతా ఉంది, పెదవి పెదవి కూడా నరికినట్లు కనబడతా ఉంది. ఆ రాత్రిపూట దేవుని దాసులు ఒంటరిగా ప్రయాణం చేయాలి. అందుకే ఒంటరిగా ప్రయాణం చేయడానికి చాలా సందర్భాల్లో ఇలాంటి సైతాను సమూహాల యొక్క అడుగుజాడలు ఉంటాయి. ఎవరు చేశారో మనం ఇప్పుడే చెప్పలేమండి, ఎవరి మీద నింద వేయలేము. ఆయన దేవుని కొరకు రోషం కలిగిన వ్యక్తి. చాలా సందర్భాల్లో ఆయన పోస్ట్ కూడా పెట్టి పెట్టారు. ఆయన పోస్ట్ ఎలా ఉంటాయంటే, ఆయన తినే ఫుడ్ పెడతాడు, వారి యొక్క భార్య చేసిన వంటకం పెట్టాడు ఈ మధ్యకాలం రీసెంట్గా. తర్వాత వాళ్ళ చెల్లి ఇంటర్వ్యూ చేసిన సంఘటన చెప్పి పెడుతూ వచ్చాడు. ఈ మధ్యకాలంలో చాలా విరివిగా వాడబడ్డాడు. సడన్గా ఇలాంటి పరిస్థితి కనబడతా ఉంది. ఆయన ఉన్న ప్రదేశము అక్కడ మొత్తము కంకర రాళ్ళు ఉన్నాయి. బండి వచ్చినట్లయితే లోపలికి వెళ్ళిపోవాలి, కొడితే వెనక నుంచి కొడితే వెనక ఏదైనా డ్యామేజ్ కావాలా, ఎవరైనా అటాక్ చేశారా అనే దాని మీద దర్యాప్తు కొనసాగుతుంది. Investigation, clues team, crime team, T V ఛానళ్ళు. ఇప్పటి వరకు టీవీ ఛానల్ కొంతమంది ఇంటర్వ్యూ చేసుకుని వెళ్ళారు కానీ బట్ దాని గురించి చూపించట్లేదు. దీని గురించి ఖచ్చితమైన దర్యాప్తు చేయాలని మన యొక్క దేవుని యొక్క దాసులు దాని గురించి ప్రాధేయపడుతున్నారు, ప్రయాసపడతా ఉన్నారు. రాజకీయ నాయకులు కూడా, క్రైస్తవ రాజకీయ నాయకుల వారు కూడా ఇప్పటికే ఎంటర్ అయినారు. నేను ఇప్పుడే ఒంగోలు నుంచి ఆ పని ముగించుకుని ఆ తర్వాత ఇప్పుడే కొంతసేపు అయింది వచ్చి ఈ రిపోర్ట్ని చాలామంది తెలియచేయమని చెప్తా, అయ్యా ఏమైంది చెప్పండి, మీరే కదా ఈ విషయం ఫస్ట్ తెలియజేస్తూ వచ్చారు, తెలియచేయండి తెలియచేయండి, ఫోన్లు వస్తూ ఉన్నాయి. దాని కారణం వలన ఈ విషయాన్ని నేను మీకు తెలియచేయాలని భావిస్తూ ఉన్నాను. ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబానికి ఓదార్పు, ఆదరణ దేవుడు ఇచ్చినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. అక్కడ ఈ రాత్రికాలం అంతా చాలా గందరగోళమైన పరిస్థితి జరుగుతూ ఉంది. ఫేస్బుక్లో, తర్వాత ఇన్స్టాగ్రామ్లో, తర్వాత యూట్యూబ్ ఛానల్, తర్వాత వాట్సాప్లో ప్రవీణ్ కుమారి గారి యొక్క రక్తపు యొక్క రాతలు కనబడుతున్నాయి అక్కడ. నిజం, ఎంతోమంది వారి గురించి మాట్లాడుతూ ఉన్నారు, స్పందిస్తూ ఉన్నారు. ఒక దేవుని సేవకుడి గురించి ఎనే అనేక మంది వారి యొక్క భావన తెలియజేస్తూ ఉన్నారు. కొంతమంది ఫోన్ చేసి చెప్తున్న మాటలు ఏంటో తెలుసా? ఏడుస్తూ ఉన్నారు. నాకు ఫోన్ చేసి చాలామంది, అయ్యా చాలా బాధగా ఉంది, కోలుకోలేకపోతున్నామని సిస్టర్స్ బ్రదర్స్ చాలామంది ఏడుస్తూ వచ్చారు. ఇది వేదనకరమైన పరిస్థితి, తీరని లోటే. అసలు ఏమి జరిగిందో తెలియని పరిస్థితులు కనబడతా ఉన్నాయి. చూడాలి దేవుని యొక్క సహాయం కొరకు ఏమి జరిగింది, ఎలా జరగబోతుంది. దేవుడు న్యాయవాది, దేవుడు న్యాయ తీర్పు తీరుస్తారు. ఖచ్చితంగా ఆయన కార్యం జరిగించగలివాడు. తన భక్తుల మరణము తన దృష్టికి ప్రియమైనదంట. ఎంతోమంది ప్రభు కొరకు హతసాక్షులైన వారు ఉన్నారండి. బైబిల్లో స్టెఫెన్ కావచ్చు, యేసుక్రీస్తు వారు కావచ్చు, పన్నెండు మంది శిష్యులు కావచ్చు. బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలే అనేది క్రైస్తవుడి యొక్క నిదానం నినాదం. బట్ ఏమి జరిగిందని తెలియాలి కదా, ఎలా జరిగిందో తెలియాలి. చాలామంది ప్రవీణ్ గారు చాలామందికి ట్రైనింగ్ ఇచ్చారు. నేను వీటి వీటి గురించి వింటున్నప్పుడు, ఫోన్ చేసి చెప్తున్నప్పుడు చాలా కొత్త విషయాలు నేను వింటా వచ్చాను. అయ్యా చాలామంది శిష్యరికం చేసే పరిస్థితులు ఉన్నాయి, చాలామంది దేవుని గురించి ఆయన ద్వారా రక్షించబడిన వారు ఉన్నారు, చాలామందిని ఆయన పోషిస్తూ ఉన్నారు అయ్యా. చెప్పినప్పుడు చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఇలాంటి వ్యక్తిగా ఇలాంటి మరణం, ఇలాంటి వ్యక్తిగా ఇలాంటి బాధకరమైన పరిస్థితి. సీసీటీవీ అనేక చోట్ల, ఆ యొక్క పెట్రోల్ బంక్ దగ్గర కూడా సీసీటీవీ ఉంది. టోల్గేట్ వారు దాటి వచ్చారు. మరి ఆ టోల్గేట్కు వీరు మరణించిన అక్కడ జరిగిన సంఘటనకు ఎంత దూరమో తెలియదు. పెట్రోల్ బంక్ అక్కడ ఉంది, ఖచ్చితంగా అక్కడ సీసీటీవీ సర్వేలెన్స్ ఉంటుంది. జరిగే పరిస్థితులు కనబడతా ఉన్నాయి మనకు అక్కడ. ఏది ఎలా దాగకుండా ఉండదు. తప్పు మిద్దెల మీద ప్రకటించబడుతుంది, పాపం మిద్దెల మీద ప్రకటించబడుతుంది. దేవుడు ఖచ్చితంగా న్యాయ నిర్ణేత చర్య తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ ఎవరైనా యొక్క అక్రమైన కార్యం ఇలాంటి పరిస్థితి ఎవరైనా చేస్తే వారికి జరగదా? ఖచ్చితంగా జరుగుతుంది, జరగకుండా మానదు. రెండు రకాలమైన కోణాల్లో దర్యాప్తు జరుగుతూ ఉంది. దీని గురించి అనేక మంది భారంతో ప్రార్థన చేయండి. వెళ్ళిన వ్యక్తిని మనం తీసుకురాలేం, బట్ క్రైస్తవ ప్రపంచానికి ఒక న్యాయం జరగాల. క్రైస్తవ ప్రపంచానికే కాదండి, క్రైస్తవ ప్రపంచానికి కాదు, లేకపోతే ఇతరులకు కాదు, ఎవరికైనా కానీ న్యాయం జరగాల. న్యాయ నిర్ణేత దేవుడే ఉండి సహాయం చేయాలి. అక్కడ పోలీసు వాళ్ళు కూడా చర్య తీసుకుంటా ఉన్నారు. చాలామంది దేవుని సేవకులు కూడా అక్కడ వచ్చి ఆ యొక్క పోస్ట్ మార్టం దగ్గర వందల మంది నిలబడ్డారు. వేదనకరమైన పరిస్థితిని చెప్పవచ్చు. కాబట్టి ఆ స్థలం మనం చూసాం. ఆయన వాడిన రాయల్ ఎన్ఫీల్డ్ బండి, దానికి రక్త మరకలు ఉన్నాయి. ఆ తర్వాత చూస్తే అక్కడ చెక్క చెక్కతో ఉన్న దానికి దానికి రక్తం అంటినాయని చెప్తా ఉన్నారు. వాటిని కూడా అక్కడున్న కొంతమంది సహోదరులు వెళ్ళి చూస్తూ వచ్చారు. ఇవన్నీ మనం గమనిస్తూ ఉన్నాం. ఇది ఏ లెక్కలోకి భావించాలో, ఎలా ఉండాలో ఖచ్చితంగా దేవుడు నిర్ణయిస్తారు. అది ఖచ్చితంగా ఏం విత్తుతామో ఆ పంట కోస్తాం, ఏమి విత్తుతామో ఆ పంట కోస్తామో. కయ్యూను కత్తి పట్టాడు, కత్తితో చచ్చాడు. పేతురుతో దేవుడు చెప్పాడు, నువ్వు కత్తి పట్టొద్దు, కత్తితో చస్తావని చెప్పాడు. సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. ఒకవేళ ఇది గనక యాదృచ్ఛికంగా తనంతట తాను ఒకవేళ యాక్సిడెంట్ గురై చనిపోతే అది మనం ఏం చేయలేం. ఒకవేళ మనం ఈ మాట మాట్లాడకూడదు. ఒకవేళ ఇంకొక రకంగా జరిగితే దానికి మాత్రము ఖచ్చితంగా భారంతో అందరూ దీని గురించి ప్రార్థన చేయాలి. అట్ the same time ముందుకు రావాలి. చూద్దాం, దీని గురించి భారంతో ప్రార్థన చేసేలాగా, దేవుడు ఆ కుటుంబానికి ఆదరించేలాగా, ప్రభువే న్యాయం నిర్ణయిస్తుంది, దేవుడు కృప చూపించినట్లు ప్రార్థన చేద్దాం. ఆయన మరణం చాలా మంది జీవితాలను వెలిగిస్తుందని నేను భావిస్తూ ఉన్నాను. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బ్రతిమలాడుతున్నాను, కృప చూపించండి. మీరు ఆదరణ దయచేయండి ఆ కుటుంబానికి. తీర్చలేని లోటు. అక్కడ ఎంతోమంది ప్రయాసపడతా ఉన్నారు. మాకు ఏం జరిగిందో తెలియదు. మీరు బయలు బయ బయలుపరచండి, సహాయం చేయండి. Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.